Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. దసరా శరన్నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనం ఇస్తున్నారు. అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకుందరు. ముందుగా అయితే గణపతి పూజ కార్యక్రమాలు అయితే పూర్తి అవుతున్నాయి చూడండి. స్వామివారికి నైవేద్యము, ధూపము, అలాగే స్వామివారి అష్టోత్తరాలతో పూజ చేసిన తర్వాత స్వామివారికి దివ్యమంగళ నీరాజనాన్ని ఇచ్చి ఆ తర్వాత అమ్మవారి దర్శనం ఉంటుంది. ముందుగా హారతి రద్దుకోండి వినాయకుడిది. తర్వాత అమ్మవారు అన్నపూర్ణే సదాపూర్ణే సదా శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీశ పార్వతీ. అమ్మవారిని అలా కీర్తించారు. అలాగే అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఆ శివయ్యకే, సాక్షాత్ శివుడికే భిక్ష వేసిన తల్లి మన అన్నపూర్ణాదేవి. ఇప్పుడు మనం బతకటానికి ఎలా అయితే నీరు, ఆ తర్వాత అవసరమయ్యేది నీరు, గాలి తర్వాత అవసరమయ్యేది ఆహారము. అటువంటి అన్నాన్ని ఇచ్చే తల్లి అన్నపూర్ణాదేవి. అటువంటి అమ్మవారిని మనం పూజించటం వల్ల అన్నపానాలకు ఎటువంటి లోటు ఉండదని భావిస్తూ అమ్మవారిని దర్శనం చేసుకోండి. అమ్మవారు ఆ వెండి స్పూన్తో అలాగే ఒక గిన్నెలో బియ్యాన్ని పట్టుకుని అమ్మ దర్శనాన్ని ఇస్తుంది. మామూలుగా అయితే అన్నము ఉడికింది పెట్టాలి, కాకపోతే ఇక్కడ మనం ఉదయం నుండి సాయంత్రం ఉండాలి కాబట్టి నేను ఎప్పుడు కూడా బియ్యం అనే వేస్తూ ఉంటాను. దానంగా ఏది ఇచ్చినా కానీ పర్వాలేదు కదా అమ్మవారి చేతులు పెడతానికి, అందుకని నేను మామూలు బియ్యం అయితే పెట్టానండి. ఆ పూల జడ చూడండి, అమ్మవారు పూల జడ వేసుకుని అంగరంగ వైభవంగా దర్శనమిస్తుంది. ఆ తర్వాత అమ్మవారికి లలితా సహస్రనామాల యుక్తంగా కుంకుమార్చన అయితే చేశాము. ఆ తర్వాత అన్నపూర్ణ అష్టకాన్ని అలాగే అన్నపూర్ణ అష్టోత్తర శతనామావళిని కూడా చదువుకుని అన్నపూర్ణాదేవి యొక్క కరుణా కటాక్షాలు మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అన్నపానాలకి ఎటువంటి లోటు రాకుండా అమ్మవారు చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందు మనిషి బతకటానికి నీరు, గాలి, ఆ తర్వాత ఆహారం, ఈ మూడు కూడా కంపల్సరీ మనకు కావాల్సిన అవసరాలు ఉన్నాయి. అటువంటి అన్నీ ఇచ్చే తల్లి ఆ అన్నపూర్ణాదేవి. అటువంటి అమ్మవారిని మనందరం కూడా ఈరోజు పూజిద్దాం. అలాగే అమ్మవారికి అష్టోత్తరం జరిగేటప్పుడు అమ్మవారి పాదాల దగ్గర అయితే ఈ విధంగా పుష్పాలు అయితే వేస్తూ అర్చన అయితే చేస్తూ ఉంటాం. ఇవి కూడా గులాబీ రేఖలతో చేయడం చాలా అద్భుతంగా అనిపించింది. అనుకోకుండా అదే కలరు గులాబీ పూలు కూడా తెచ్చానండి. అమ్మవారికి ఏవైతే వస్త్రాలు కట్టానో అదే రంగులో గులాబీ పూలతో అర్చన చేయించుకుందండి అమ్మవారు. ఈ విధంగా ఇదిగోండి పూల జడ దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పూల జడ అలంకరించుకుని అమ్మవారు అంగరంగ వైభవంగా మనకి దర్శనం ఇస్తున్నారు. తర్వాత కలిసం దగ్గర కూడా అర్చన చేసామండి. పుష్పాలతో అర్చన చేసి అక్కడ కూడా ధూపదీప నైవేద్యాలైతే సమర్పించాము. ఈరోజు నైవేద్యంగా పొంగల్ని అయితే నివేదనించామండి. తర్వాత అమ్మవారికి మధ్యాహ్నం మహానివేదన కూడా గావించిన తర్వాత ఈరోజు ఉదయం కార్యక్రమాలు అయితే ఈ విధంగా అయితే పూర్తయినాయి. ఆ తర్వాత అమ్మవారికి రేపు కట్టే చీరను కూడా ఇదే రోజు అమ్మకు బహుకరిస్తూ ఉంటాను. అలానే చీర కూడా ఇచ్చిన తర్వాత మా అమ్మగారి చేతుల మీదుగా దివ్యమంగళ నీరాజనాన్ని అమ్మ అందుకోబోతుంది. చూడండి, అది గురించి చూడండి. మంగళహారతిలో అమ్మ దర్శనం అసలు దగదగ మెరిసిపోతుందండి నగలతో. అంత బాగున్నారు కదండి అమ్మవారు. మీకు కూడా నచ్చారండి. దసరా శరన్నవరాత్రులు శుభాకాంక్షలు అండి మీ అందరికి కూడా. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. అన్నపూర్ణే సదాపూర్ణే సదా శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థే భిక్షాం దేహి చ పార్వతీ.